మరెక్కువ సంకట స్థితికి పౌలుతో పాటు ఉన్న అనుచర గణం దయనీయమైన స్థితికి వెళ్ళారు. దరిదాపుగా 14 రోజుల పాటు సూర్యుడినైనా చంద్రుడినైనా వాళ్ళు చూడలేదు. చూడలేదంటే వాళ్ళు కనపడలేదు, నక్షత్రాలను చూడలేదు. 14 రోజుల పాటు గాఢాంధకారపు చీకటి వాళ్ళని ఆవరించింది. ఆ పరిస్థితుల మధ్యలో అపోస్తులైన పౌలు వారు అంటారు, బ్రతుకుతాము అనే ఆశ బొత్తిగా మాకు లేదు. ఏమన్నారు? బ్రతుకుతాము అనే ఆశ మాకు బొత్తిగా లేదు. ఏమండి, పిరికోడు ఆ మాట అన్నాడంటే పిరికోడు నాటు ఎప్పుడు ఇట్లాంటి మాటలే వస్తాయిలే అని అనుకోవచ్చు. పౌలు పిరికోడ ధైర్యానికి మారుపేరు. మరో మాటలో చెప్పాలంటే సింహపు గుండె వంటి గుండె కలిగిన వాడు. ఇంకొక మాటలో చెప్పాలంటే భయానికే భయం పుట్టించేవాడు. అనండి ఒకసారి, భయానికే భయం పుట్టించేవాడు. భయానికి భయం పుట్టించిన పౌలు భయపడుతున్నాడు. చాలా సంక్లిష్ట స్థితి. నిజమే, దేవుని పిల్లలుగా మనం చాలా సందర్భాల్లో ధైర్యంగా ఉంటాం అనేది వాస్తవం. ధైర్యంగా ఉంటాం, నేను ఒక మాట అన్నా, చాలా సందర్భాల్లో ధైర్యంగా ఉంటాం అనేది వాస్తవం అంటే ఆ మాటకున్న అర్థం ఏంటి? అన్నిసార్లు ధైర్యంగా ఉండం అని. ఎంత ధైర్యంగా ఉన్నట్లుంటామో మనిషిలో మరో కోణం అన్నట్లుగా మన లోపట పిరికితనం కూడా కొన్నిసార్లు ఏలుబడి చేస్తుంది. దేవుడున్నాడు, దేవుడు చూసుకుంటాడు, దేవుడే నడిపిస్తాడు, నా పట్ల ఆయనకున్న ప్రణాళిక ఏదో తప్పకుండా ఆయన ప్రణాళిక నెరవేరుస్తాడు, దేవుడు తలపెట్టిన కార్యాన్ని ఎవడు రద్దు చేయగలడు, దేవుడు తలుపులు తెరవగా దాన్ని ఎవడు మూయగలడు, దేవుడు కార్యం చేయగా ఎవడు దాన్ని త్రిప్పగలడు, నా దేవుడు నాకున్నాడు. ధైర్యం టన్నులు టన్నులు ఉంటుంది. ఆ టన్నులు టన్నుల ధైర్యంతో పాటు వేపకాయ ఎంత వెర్రి అంటారు చూసారా, ఆ కొంచెం భయం కూడా ప్రతి మనిషిలో ఏలుబడి చేస్తుంది. ఏమంటే మీలో నాలో ఏలుబడి చేయటం ఏంటి? పౌలు లాంటి భక్తుడి జీవితంలోనే ఏలుబడి చేసింది. సరే, పౌలుని అట్లా పెడితే పాత నిబంధనలో పౌలుకు తాత ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు ఏలియా. నేనొక్కడనే రోషం కలిగిన వాడినని ఒక్కడు కత్తి పట్టుకొని 840 మందితో కబడ్డీ ఆడాడు.
మన తెలుగు భాషలో చెప్పాలంటే సిడుగుడాడాడు. అంత ధైర్యవంతుడు, అంత పరాక్రమవంతుడు బదిరి వృక్షం కింద కూర్చొని అంటాడు, అయ్యా నా పితరుల కంటే నేనేం పెద్ద గొప్పవాడిని కాదయ్యా, వాళ్ళని తీసుకున్నావుగా, నన్ను కూడా తీసేసుకో, నాకు బ్రతకాలని ఆశ లేదయ్యా, నన్ను చంపేసేయి అని అంత ధైర్యవంతుడు. ఏమండి, సింహపు గుండె వంటి గుండె కలిగిన వాడు, మరణాపేక్ష కలిగిన వాడే ఏడుస్తూ ఉన్నాడు. నా ప్రభు బిడ్డలారా, ఆ మధ్య ఒక పాట వచ్చింది, శరీరానికి గాయం కలిగితే ఏ నరుడైనా గుర్తుపట్టగలుగుతాడు. నుదుటి మీద గాయం కలిగింది, అయ్యో తమ్ముడు కెవిన్ ఏదో తలకేదో దెబ్బ తగిలినట్లుందే, వెంటనే టకమని చెప్తారు. ఇప్పుడు కొంతమంది సిస్టర్స్ కూడా నుదురు దెబ్బ తగులుతుంది, ఎక్కడో ముఖం మీద దెబ్బ తగులుతుంది. ఆ దెబ్బ ఎందుకు తగిలిందో వాళ్ళకి తెలుసు, ఇంటి ఆయనకి తెలుసు. ఎందుకు తగిలింది అని ఎవరైనా బయట వాళ్ళు అడిగారు అనుకోండి, ఆ రాత్రి వాష్రూమ్కి వెళ్దామని బయటికి వెళ్తే చీకట్లో దర్వాజకి వెళ్ళి తలుపు కొట్టు, దర్వాజకి వెళ్ళి తలకాయ కొట్టుకుంది అంటారు. దర్వాజా కొట్టిందో నేను అనే మాట ఏంటంటే, శరీరానికి గాయం కలిగితే ఏ మనిషి అయినా గుర్తుపట్టగలుగుతాడు. గుండెకు కలిగిన గాయాన్ని గుర్తుపట్టగలిగిన నరుడెవరు? గుండెకు కలిగిన గాయాన్ని గుర్తుపట్టగలిగిన ఏకైక దేవుడు నేను ప్రకటించే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన గుండె లోతుల్లోకొచ్చి నీ ప్రక్కనే పండుకున్న అమ్మ నీ గుండెల్లో బాధ గుర్తించలేకపోవచ్చు. నీ ప్రక్కనే పండుకున్న నీ భార్య నీ గుండెల్లో ఉన్న మానసిక వేదన గుర్తు తెలుసుకోలేకపోవచ్చు. ఎస్, నీ కవిగిట్లో ఉన్న నీ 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 ఒడిలో ఉన్న నీ కుమార్తె, నీ కుమారుడు అమ్మ గుండెకు ఏ గాయం కలిగిందో కన్నబిడ్డలు గుర్తుపట్టకపోవచ్చు, స్నేహితులు గుర్తుపట్టకపోవచ్చు, చివరికి వాక్యాన్ని బోధించే దైవ సేవకులు గుర్తుపట్టకపోవచ్చు. నీ గుండెకు కలిగిన గాయాన్ని ఏ నరుడు గుర్తుపట్టకపోయినా భూమి ఆకాశాలను సృజించిన దేవుడు నీ గుండె కలిగిన గాయాన్ని గుర్తుపట్టి నీ గాయాన్ని మాన్పేటట్లుగా ఆయన మాట్లాడటం ప్రారంభిస్తాడు. అట్లాగని ఒట్టి మాటలు చెప్పి మనుషులను మైమరిపించేవాడు కాదు. నేను చాలాసార్లు చెప్తాను, చాలామంది మనుషులు మాటలతో ఊరడింపజేస్తారు, మాటలతో ఊరడింపజేస్తారు అంటారు, వాడు అరచేతిలోనే వైకుంఠం చూపిస్తాడు రా. ఆ మధ్య ఒక పెద్ద పాస్టర్ గారు అనేవాడు, ఆ మనిషి మాటలు పొరపాటు నమ్మొద్దురా బాబు, ఆ మనిషి నోట్లోనే గారెలు వండేస్తుంది అనండి ఒకసారి.
ఎక్కడ మరి అవి ఎట్లా వండుతారో నన్ను అడగొద్దు. కావాలంటే ఆ పాస్టర్ గారి ఫోన్ నంబర్ ఇస్తా, ఆ పాస్టర్ గారిని వెళ్ళి కలవండి. సరే, ఏ ఊర్లో ఉంటాడో అని అడుగుతారా? ఆయన పరలోకంలో ఉన్నాడు ఇప్పుడు, సరేనా? ఏలూరులో ఒక సామెత ఉంది, నాకు ఆ సామెత అంటే భలే. ఏలూరులోనట మాట ముచ్చట మా ఇంటికాడ, మాట ముచ్చట మా ఇంటికాడ, రేపటి భోజనం మీ ఇంటికాడ. అంటే చాలామంది మాటలు భలే కమ్మగా ఉంటాయి. మాటలు తీయగా ఉంటాయి కానీ మాటలకు తగినట్లుగా చేతలు ఉండవు. నా దేవుడు ఎవరో తెలుసా? మాటలతో తన ప్రజలను సంతోషపరుస్తాడు, మరి విశేషంగా తన క్రియలతో సంతోషపరిచే మనసున్న గొప్ప దేవుడి దేవుడు. Praise the Lord. తన కార్యాలతో సంతోషపరుస్తాడు. అందుకనే కీర్తనకర్త అంటాడు, యెహోవా నీ కార్యముల చేత నన్ను సంతోషపరిచావు అంటాడు. ఈ దేవుడు గుండె కలిగిన గాయాన్ని గుర్తుబట్టి మాట్లాడతాడు, మాటలతో ఆపడు. ఆ గుండె కలిగిన గాయాన్ని మాన్పగలిగిన మనసున్న మహారాజు, హృదయనాథుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. సో ఇలాంటి సంక్లిష్ట పరిస్థితుల్లో పౌలున్నప్పుడు దేవుడు ఏమని మాట్లాడాడు? అసలు అలాంటి సంక్లిష్ట పరిస్థితి వాళ్ళందరికీ రావటానికి కారణం ఏంటి? చూడండి ఆ మాట. అపోస్తుల కార్యాలు 27వ అధ్యాయం, 27వ అధ్యాయం అందరూ చూడండి. 27వ అధ్యాయం 23, 24 వచనాలు చూడండి ఒకసారి. అందరు బైబిల్ తెరిచి చూడండి నాతో కలిసి. నేను ఎవని వాడనో, ఎవనిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలవవలసి ఉన్నది. ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమైపోవచ్చున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పాను. కాబట్టి అయ్యలారా ధైర్యము తెచ్చుకొనుడి, నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని నేను దేవునిని నమ్ముచున్నాను. రైట్, 23 అట్లా ఉంచు, క్లియర్ లేదు వాక్యం, స్క్రీన్ బ్యాక్గ్రౌండ్ మార్చు. నా వైపు చూసి నాతో కలిసి చెప్పండి. గడిచిన రాత్రి దేవుని దూత నా ఎదుట నిలిచి.
నా ప్రభు బిడ్డలారా, గడిచిన రాత్రి అనే పదం సమయాన్ని సూచించే పదం మాత్రమే కాదు, స్థితిని చూపించే పదం. నిజమే, అది రాత్రే, కానీ అది రాత్రిపూట అనే కంటే కూడా వారుంటున్న స్థితి గాఢాంధకారపు రాత్రి. ఏంటా రాత్రి? చచ్చిపోతాము, బ్రతుకుతాము, బ్రతుకు మీద ఆశ లేని సమయం, నిరాశ నిస్పృహతల మధ్య కూరుకుపోయినటువంటి పరిస్థితి. మన ఒడ్డుకు చేరలేము. ఈ సముద్రపు పాలున మన ప్రాణం కలిసిపోతుంది. ఇక మనకు ఆశలు లేవు, మనం చచ్చిపోయావురా, మరో జీవితం లేదురా అని పూర్తిగా నిరాశ నిస్పృహతల్లో కూరుకుపోయిన స్థితి ఆ రాత్రి. అద్భుతం తెలుసా? అలాంటి నిరాశ నిస్పృహతలో కూరుకుపోయిన ఆ రాత్రి దేవుని దూత పౌలు ప్రక్కన నిలిచాడట. నా ప్రభు బిడ్డలారా, మనకు పగలున్నప్పుడు అన్నీ మనకు బాగున్నప్పుడు, అన్ని స్థితిగతులు బాగున్నప్పుడు, జేమ్స్ అన్నయ్య మంచి కరోడుపతి అయ్యి పది మంచి కారుల మీద తిరుగుతా మంచి సంపన్న స్థితిలో ఉన్నప్పుడు గమనించండి, మనకు తెలియనోళ్ళు కూడా అసలు వాళ్ళ ముక్కు మాకు మనం ఎప్పుడు చూడకపోయినా మన దగ్గరికి వచ్చి, సార్ నమస్తే సార్, మేడం గారు నమస్కారం మేడం గారు, అమ్మగారు నమస్కారం అమ్మగారు అని మనం ఎరగని వ్యక్తులు కూడా మనల్ని పలకరిస్తారు. ఎప్పుడైనా పరిస్థితులు తలకిందులై రాత్రి అనుభవాలకు వస్తే నానేవాడు కూడా ముఖం చాటేస్తాడు. ఎందుకో తెలుసా? వీడిని పలకరిస్తే అప్పు అడుగుతాడేమో, ఈ నెల అద్దె అడుగుతాడేమో, ఆ పూట రేషన్ అడుగుతాడేమో, పిల్లల ఫీజు అడుగుతాడేమోనని మనం పగలు లాంటి ఆశీర్వాదకరమైన అనుభవంలో ఉన్నప్పుడు ప్రతివాడు మన ప్రక్కన ఉంటాడు. అదేమంటే ఏమంటాడు తెలుసా? నీ ప్రాణానికి అనండి అనండి, అవునా, నీ ప్రాణానికి నా ప్రాణం, అసలు ఏమనుకున్నావు? మనమంతా ఏంటి? మనం నూజివీడోలో రా, మన విజయవాడలో రా, మనం తూగో పాగోలో రా. నీకేదైనా సేమ సిటుక్కుమని చెప్తే కాకి చేత కబురు పంపించు, రెక్కలు కట్టుకొని వాళ్తానంటాడు. ఎప్పుడు అన్నీ బాగున్నప్పుడు, పరిస్థితులు తలకిందులైనప్పుడు నా ప్రభు బిడ్డలరా, రాత్రి లాంటి అనుభవాల్లో ఏ మనుషుడు నీ ప్రక్కన నిలవబడడం అద్భుతం. నువ్వు రాత్రి లాంటి గాఢాంధకతం, నువ్వు రాకారపు చీకటిలో ఉన్నా నేను ప్రకటించే నా దేవుడు నీ ప్రక్కన నిలవబడతాడు ఆయన. పౌలా, భయపడుతున్నావా? పిచ్చోడా, నిన్ను ఎక్కడికి తీసుకెళ్తానన్నా? రోమాకు తీసుకెళ్తానన్నాగా, కైసరు ముందు నిలవబెడతానన్నా కదా. నీ పట్ల నా సంకల్పం నెరవేర్చబడే వరకు నీ తల వెంట్రుకల్లో ఒక్కటి కూడా రాలదో.
నీకు కాపుదల మాత్రమే కాదు, నీతో పాటు సుమారుగా 270 మందికి పైగా ఓడలో నీతో పాటు ప్రయాణమే వస్తున్నారే, నిన్ను బట్టి, అద్భుతం చూడండి, నిన్ను బట్టి, విచిత్రం, నిన్ను బట్టి నీతో పాటు ప్రయాణమై వస్తున్న నీ తోటి ప్రయాణికులందరినీ నిన్ను బట్టి నేను కాపాడతా. ఎంత కృపగలిగిన దేవుడు, ఎంత కృపగలిగిన దేవుడు. నిన్ను కాపాడటమే కాదు పౌలా, నీతో పాటు ఉన్న ఈ 273 మంది ప్రాణాలను నిన్ను బట్టి నేను కాపాడతా, భయపడకో అని. అలాంటి భయకంపితమైన పరిస్థితుల్లో, ఆశను కోల్పోయిన స్థితిలో నా దేవుడు ఆశ పుట్టిస్తున్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, మీలో ఎవరైనా చుట్టూతా ఉన్న కొన్ని పరిస్థితులు బ్రతుకు మీద ఆశ కోల్పోయినట్లుగా మీ స్థితిగతులు ఉన్నాయా? ఆర్థిక విషయాలు, ఆరోగ్య విషయాలు, కుటుంబంలో ఎదుగుతారు పిల్లలు, గొప్ప ప్రయోజకులు అవుతారని రెక్కలు మొక్కలు చేసుకుని కష్టపడి వీడు ఇంజనీర్ అవుతాడు, వాడు డాక్టర్ అవుతాడు, వాడు కలెక్టర్ అవుతాడు, వాడు పలానా గొప్ప స్థితికి వెళ్తాడని ఉన్న ఆస్తులంతా అమ్మి కష్టార్జితమంతా పిల్లలకు దారపోస్తే వాడేదో గొప్పోడవుతాడని ఎదురు చూస్తే చివరికి కళ్ళ ముందు ఓ గొప్ప ప్రయోజకుడు అవుతాడని ఎదురు చూస్తే పనికి మాలిన సంఘానికి ప్రెసిడెంట్గా, ఎందుకు పనికిరాని వాడిగా, కొరగాని కొయ్యగా నీ బ్రతుకులు మారిపోయాడా? ఇక వీడు బాగుపడ్డు, ఈ భర్త మారడు, నా పరిస్థితి ఇంతే, నా స్థితిగతులేం చక్కదిద్దబడు అని ఒకవేళ బ్రతుకులో ఆశ కోల్పోయి ఈ రాత్రి వాక్యం వింటూ ఉంటే, నేను ప్రకటించే నా యేసు ఆశలు కోల్పోయిన బ్రతుకులో ఆశలు పుట్టించే ఆశాజ్యోతి, ఆశాజ్యోతి. పౌలా భయపడకో, నేను బ్రతికిస్తా. పౌలా ఈ నడి సముద్రంలోని ప్రాణం పోదు, అద్దరికి నిన్ను చేరుస్తా. ఏ రోమా పట్టణంలో కైసరు ఎదుట నిలవబెడతానని ముందు నేను నీతో చెప్పాను. కైసరు ఎదుట నువ్వు నిలవబడతావు, రోమాలో కూడా నువ్వు సేవ చేస్తావు. నిన్ను బట్టి ఈ ఓడలో ఉన్న వాళ్ళందరినీ నేను కాపాడుతా. అమ్మా, నేను ఒక్కదాన్నే భక్తి కలిగిందన్నయ్యా, నా ఇంట్లో అందరూ భక్తిహీనులే, ఎట్లాగయ్యా వీళ్ళ బ్రతుకులు నాశనం అయిపోతాయేమో అని అనుకుంటున్నావా? పౌలు ఒక్కడిని బట్టి ఆ ఓడలో ఉన్న 273 మందిని దేవుడు కాపాడాడే. నిన్ను బట్టి నీ ఇంటిలో ఉన్న ప్రతి బిడ్డను నా దేవుడు కాపాడునుగాక. విన్నారా ఈ మాట? అయ్యా, నీలో ఉన్న భక్తి ఒకవేళ కొడుకుల్లో లేకపోయి ఉండొచ్చు, కూతురులో లేకపోయి ఉండొచ్చు, కట్టుకున్న భార్యలో లేకపోయి ఉండొచ్చు. అయ్యా, ఎంతకాలం చూసినా ఈ భక్తి విషయంలో ఒంటరి పోరాటం అయ్యా, నేను ఒక్కడనే నిలవబడుతున్నానయ్యా, ఒక్కళ్ళు సహకరించట్లేదయ్యా. దేవుని ఉగ్రత వీళ్ళ మీదకి దిగొస్తుందేమో, దేవుని శాపం వీళ్ళ మీదకి దిగొస్తుందేమో, ఓ తెలియని కలవరంతో నీ ఉంటే పౌలు ఒక్కడిని బట్టి పౌలుతో పాటు ప్రయాణమే వెళ్తున్న ఆ ప్రయాణికులందరినీ దేవుడు కాపాడలేదా? ఒక్క నీతిమంతుడుంటే పట్టణాన్ని కాపాడుతానన్నాడే, ఒక్క నీతిమంతుడుంటే పట్టణాన్ని కాపాడుతానన్నాడే. నీ భక్తిని గుర్తుకు తెచ్చుకొని నీ ఇంటి మీద దేవుడు చల్లని చూపు తప్పకుండా నిలుపుతాడు. ఏమైపోద్దో ఈ కుటుంబం, ఏమైపోద్దో ఈ సేవ, ఏమైపోద్దో ఈ సంఘం, ఏమైపోతుందో ఈ పరిస్థితులు, కలవరపడకు. ఒక్కడు నీతిమంతుడు నా సన్నిధిలో కనబడితే ఆ ఒక్కడిని బట్టి పట్టణాన్ని కాపాడుతానన్నాడే. నీ ఒక్కదాన్ని బట్టి, నీ ఒక్కడిని బట్టి, నీ ఒక్కడిని బట్టి నీ ఇంటిని నా దేవుడు కాపాడును గాక. ఆమేన్. సరే, ఇంతవరకు అర్థమైంది కదా. ఓ మాట, అసలు పౌలు వారి ప్రయాణంలో రాత్రి ఎందుకు ఎదురైంది? విన్నారు ఈ మాట? దరిదాపుగా 14 రోజుల పాటు సూర్యుణ్ణి చూడలా, చంద్రుణ్ణి చూడలా, నక్షత్రాలు కనపడలా. ఒక మాట అండి, 14 రోజుల పాటు, 14 రోజులంటే రోజుకు వచ్చి ఎన్ని గంటలు? 24 గంటలు. 24 ఇంటూ 14, ఇప్పుడేం లెక్క వద్దులయ్యా, వినండి. 24 ఇంటూ 14 ఎన్ని గంటలు? ఇంటూ నిమిషాలు వేయండి, ఇంటూ సెకండ్లు వేయండి. ఇప్పుడు మీరు ఇంట్లో ఉన్నారు, అది మధ్యరాత్రి, మధ్యరాత్రి ఉన్న పాటు కరెంటు పోయింది. ఆ కరెంటు వస్తుందిలే అని అట్లాగే ఉన్నారు, చెమ్మ చీకటి. ఆ రాత్రి అంతా కరెంటు రాలా, ఇంత మిణుకు మిణుకు లైట్ కూడా రాలా. సరే 7 అయింది కదా, తెల్లారిందిలే అని బయటకు వస్తే అంతా చీకటి. విన్నారా? మధ్యాహ్నం దాకా చీకటి, సాయంత్రం దాకా చీకటి. ఆ లోపు నీకు సమాధి పెట్టి రెడీ చేయకపోతే నన్ను అడుగు. 14 రోజుల పాటు సూర్యుడినైనా చంద్రునైనా చూడకుండా, అది నట్టనడి సముద్రం. మీరు ఎప్పుడైనా చూడండి, సముద్రపు తీరానికి వెళ్ళి ఇట్లా నిలవబెడితే ఆహ్లాదం అనేది దేవుడు ఎరుగు. ఆ కెవిన్ ఏమొస్తుంది చిన్న భయం? కాకినాడ వాడికి కూడా భయం వస్తుందా చిన్న? మీది సముద్రం పక్కనే కదా. రైట్. సముద్రాన్ని దూరం నుంచి అట్లా చూస్తూ ఉంటే ఒక్క 5 నిమిషాలు తదేకంగా అట్లా చూడండి, గుండె 190 కొట్టుకోపోతే నన్ను అడగండి. ఏమండి, ఇంట్లో ఉన్నప్పుడు చీకటి ఉందంటే పోనీ అనుకోవచ్చు, నట్టనడి సముద్రంలో చీకటి ఉంటే కొన్నిసార్లు ఊహలు వస్తాయి. ఈ విమానం ఆకాశంలో ఎగిరేటప్పుడు ఒకరోజు నాకు డౌట్ వచ్చింది, టూ వీలర్ మీద వెళ్ళేటప్పుడు బండి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, రోడ్డు పక్కన ఆపి రిపేర్ చేయొచ్చు. కారు ఏదన్నా ప్రాబ్లం వచ్చిందనుకోండి, రోడ్డు పక్కన ఆపి మెకానిక్ ఫోన్ చేసి అయ్యా కొంచెం చూడయ్యా అని చెప్పి ఏ గాబ్రియల్ గారికో ఏ రమేష్ గారికో ఎవరో ఒకరికి, ఇంకో తమ్ముడు ఎవరు ఉన్నారు కదా గాని మైసమ్మ శేఖర్, ఆ శేఖర్ తమ్ముడికో ఎవరో ఒకరికి ఫోన్ చేసి బాగు చేయించవచ్చు. ఒకవేళ ఆకాశంలో విమానానికి ప్రాబ్లం వస్తే, ఆకాశంలో విమానానికి ప్రాబ్లం వస్తే ఉన్నపాటున ఇంజిన్ ఆగిపోతే ఆ ఊహ ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. సరే విన్నారా? విన్నారా? 14 రోజుల పాటు నట్టనడి సముద్రంలో తాడి చెట్టంత అలలు, హోరు గాలి, ప్రచండమైన వాతావరణం, సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, ఎంత భయకంపితమైన స్థితి. మరలంట అసలు అలాంటి రాత్రి లాంటి అనుభవాలు రావటానికి కారణం ఏంటి? అద్భుతం చూడండి. మొట్టమొదట ఆ ప్రజలు దైవజనుని హెచ్చరికను లక్ష్య పెట్టాల. చూడండి అన్నమాట, 27వ అధ్యాయం 9-10 వచనాలు, 9-10 వచనాలు, 11వ వచనం వరకు చూడండి. నాతో కలిసి చెప్పండి. చాలా కాలమైన తరువాత ఉపవాస దినములు కూడా అప్పటికి గతించినందున ప్రయాణము చేయుట అపాయకరమై ఉండెను. పెద్దగా అప్పుడు పౌలు, అయ్యలారా, చూడండి చూడండి ఆ సంబోధన చూడండి, అయ్యలారా, ఈ ప్రయాణము వలన సరుకులకును ఓడకును మాత్రమే కాక మన ప్రాణములకు కూడా హానియు బహు నష్టమును కలుగునట్లుగా నాకు తోచుచున్నదని చెప్పి వారిని హెచ్చరించెను. అయినను శతాధిపతి పౌలు చెప్పినది నమ్మక నావికుడును ఓడ యజమానుడును చెప్పినదే నమ్మెను. చెప్పినదే నమ్మెను. ఏమి నమ్మారు? ఎవరి మాట నమ్మారు? పౌలు మాట నమ్మలా. పౌలు ఏం చెప్పాడు? అయ్యలారా, నేను ఆత్మలో గ్రహిస్తా ఉన్నా, ఈ ప్రయాణం ప్రమాదం, ఈ ప్రయాణం అపాయం, ఈ ప్రయాణం వల్ల కీడు కలగబోతుంది. నేను ఆత్మలో గ్రహించింది ఏంటంటే, ఈ సమయంలో గనక మనం ప్రయాణం చేస్తే ఓడలో ఉన్న సరుకులు పాడైపోతాయి, టన్నులు టన్నులు రవాణా సరుకులు తీసుకొని వెళ్తున్నారే, సరుకులన్నీ సముద్రం పాలైపోతాయి, వాడకే ప్రమాదం. వాడకే కాదయ్యా, మన ప్రాణాలకు కూడా కీడు కలుగుతుందన్న భయం నాకు కలుగుతుందయ్యా, వద్దయ్యా, ఇప్పుడు ప్రయాణం అపాయం, దయచేసి నా మాట వినండి అని ఆ గొప్ప దైవజనుడు ఎంత ప్రేమతో చెప్పాడు చూడండి. ఏమన్నాడు?
అయ్యలారా, అయ్యలారా, అయ్యలారా అని ఎంత ప్రేమతో చెప్తే శతాధిపతి సేవకుడి మాట నమ్మలా, శతాధిపతి మాట నమ్మాడు. పౌలు హెచ్చరించిన హెచ్చరికను లక్ష్య పెట్టలేదు. దైవజనమ, జీవితంలో ఎప్పుడు నీకంటే పెద్దవాళ్ళు, నీకంటే ఆత్మీయత కలిగిన వాళ్ళు, ఓ తల్లి హెచ్చరిక, ఓ తండ్రి హెచ్చరిక, ఓ నాయకుడి హెచ్చరిక, నోట నుంచి ఏ మాట అయినా బయలుదేరి వచ్చిందంటే ఆ హెచ్చరికను పాటించావా, సురక్షితంగా గమ్యస్థానం చేరటానికి దేవుడు కృప చూపిస్తాడు. హెచ్చరికను ఎప్పుడైతే మనం నిర్లక్ష్య పెడతామో, ఏం నాకు తెలీదా, నేను తెలివి తక్కువన్నా, నాకు ఆ జ్ఞానం లేదా, ఏం నేనేమన్నా అమాయకున్నా, నేనేం పాలు తగ్గే అమూల్ బేబీయా ఏ బేబీ ఏదో అంటారు కదా, అమూల్ బేబీయా, అదే అదే, నేనేమన్నా అమూల్ బేబీనా, నేనేమన్నా పశువున్నా, నాకు తెలివి లేదా అని ఎప్పుడైతే నీ జ్ఞానానికి అప్పగించుకుంటావో, అనుభవంతో కూడుకున్న వ్యక్తులు చెప్పిన ఆ హెచ్చరిక, ఆత్మీయులు చెప్పిన హెచ్చరిక మాట ఎప్పుడైతే నువ్వు నిర్లక్ష్యం చేస్తావో, మన జీవితానికి రాత్రి రాత్రి రాత్రి. ఎప్పుడు హెచ్చరించే తండ్రిని కలిగి ఉండటం, హెచ్చరించే తల్లిని కలిగి ఉండటం, హెచ్చరించే సేవకులను కలిగి ఉండటం, హెచ్చరించే పెద్దలను కలిగి ఉండటం, ప్రతి విషయంలో హెచ్చరించే వాళ్ళు ఉండటం, అది నీకు, నీ ఆత్మీయతకు, నీ పరలోక ప్రయాణానికి క్షేమాన్ని ప్రసాదిస్తుంది. చెప్దాం గట్టిగా ఆమేన్. ఇవి కొన్ని ఆజ్ఞల్లాగా ఉంటాయి, కానీ కీర్తనలో ఒక మాట రాస్తుంది చూడండి. 19వ కీర్తన 10-11 చరణాలు, 10-11 చరణాలు, 11వ చరణం, దేవుని వాక్యము 11. సరే, 9వ వచనానికి రా, నాతో కలిసి చెప్పండి. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. నాతో కలిసి, అవి బంగారము కంటేను విస్తారమైన మేలిమి బంగారము కంటేను కోరదగినవి, తేనె కంటేను జుంటు తేనె ధారల కంటేను మధురమైనవి. వాటి వలన నీ సేవకుడు హెచ్చరికనందును, వాటిని గైకొనుట వలన గొప్ప లాభం కలుగును. వినారు ఈ మాట? అనండి ఒకసారి. ఏ లాభం? గొప్ప లాభం అని ఊరక అనొద్దు తమ్ముడా, దాన్ని ఆ పదాన్ని అనుభవించాల. ఏమంటాడు?
ఎట్లా అనండి? లైవ్ చూస్తా ఉన్న బిడ్డలారా, ఏ లాభం? దేని వలన గొప్ప లాభం? నీ వాక్యం వలన నీ సేవకుడు హెచ్చరిక పొందుతాడు. కెవిన్ అట్లా చేయొద్దు, జేమ్స్ నువ్వు వెళ్తున్న మార్గం సరి, జేమ్స్ నువ్వు వెళ్ళే మార్గం సరైంది కాదు, ఆ మార్గం గుండా వెళ్ళొద్దు. దేవుడు హెచ్చరిస్తాడు. ఎవడైతే ఆ హెచ్చరికకు లోబడి హెచ్చరికను గైకొంటాడో ఆ హెచ్చరిక వలన వాడు గొప్ప లాభం పొందుతాడట. వీళ్ళు ఎంత నష్టం పొందటానికి కారణం ఏంటి? ఎంత నష్టం జరిగిందో చూడండి, ఎంత నష్టం జరిగిందో చూడండి. 18వ వచనం, 27వ అధ్యాయం 18వ వచనం. మిక్కిలి పెద్దగాలి కొట్టుచున్నందున మరునాడు సరుకులు పారవేయ సాగిరి. ఏం పారేశారు? కొంచెం గట్టిగా ఏం పారేశారు? సరుకులన్నీ పారేశారు. ఇప్పుడు ఓడ ప్రయాణంలో ఏం తీసుకొని వెళ్తారు? మనుషుల్ని కాదు కదా, సరుకులు కూడా తీసుకొని వెళ్తారు. ఈ సరుకులన్నీ ఏం చేశారు? సముద్ర పాలు చేశారు, సముద్రంలో పారేశారు. మూడవ దినమున అసలు ఈ మాట చూడండి, తమ చేతులారా ఓడ సామాగ్రి పారవేసి. నేనంట ఓడ సామాగ్రి పారేశారు అంటే పోయిద్దిగా, కానీ ఏమన్నాడమ్మా? అంటారు కదా, చేతులారా బ్రతుకు పాడు చేసుకున్నావురా, చేతులారా నష్టపోయావురా, నువ్వు కొని తెచ్చుకుందిరా ఇది, నువ్వు కొని తెచ్చుకుంది, నీ చేతులారా నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకున్నావురా అని అంటారే. అందుకని పరిశుద్ధాత్మదేవుడు ఇక్కడ వాడిన పదం ఏంటంటే చేతులారా ఓడ సామాగ్రి. నా ప్రభు బిడ్డలారా, నేను ఎరిగిన నా దేవుడు ఎవ్వరి జీవితాన్ని శాపానికి అప్పగించడు. శపించటం నా దేవునికి చేత కాదు, కీడు చేయటం నా దేవునికి చేత కాదు. అసలు నేను అంట క్రైస్తవుని శపించటం ప్రపంచంలో ఎవ్వడి వల్ల కాదు. కానీ ఒకటి తెలుసా, నీ చేతులారా నీ జీవితాన్ని శాపగ్రస్తం చేసుకోగలుగుతావు, నీ చేతులారా నీ జీవితాన్ని పాడు చేసుకోగలుగుతావు. అందుకని ప్రభు బిడ్డలారా, చేతులారా ఓడలో ఉన్న సామాగ్రి, ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో చేతులారా బ్రతుకు పాడు చేసుకున్నావా? చేతులారా కోరి కోరి కొని తెచ్చుకున్నావా నష్టాన్ని? వీళ్ళు రాత్రి లాంటి అనుభవాలకు వెళ్ళటానికి కారణం ఏంటంటే, దేవుని వాక్యం ద్వారా హెచ్చరిక వస్తే ఆ హెచ్చరికను లక్ష్య పెట్టలేదు. మీకు తెలుసా, నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో ఎన్నో ఓడ ప్రమాదాలు, 2019 సంవత్సరంలో రాజమండ్రి దగ్గరలో పాపికొండలు విన్నారా పేరు? పాపపు కొండలు కాదు, అటు పేరు ఏంటంటే పాపికొండలు. విన్నారా? ఆ పాపికొండలు ఆ గోదావరి నది గుండా అలా వెళ్తున్న పరంపరలో కొంచెం ఎదురు అపాయకరమైన స్థలం, ఎక్కువగా సుడిగుండాలు ఉంటాయట, సుడిగుండాలు. అయితే ఆ సుడిగుండానికి వెళ్ళే ముందు ఒక పోలీస్ స్టేషన్, ఆ పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళు వచ్చి వాడలోకి వచ్చి చెక్ చేశారు. బాబు, ఇంక మీరు వెళ్ళబోయేది అపాయకరమైన స్థలం, సుడిగుండాలు ఉంటాయి. తమ్ముడు ఆ వీడియో, సుడిగుండాలు ఉంటాయి, జాగ్రత్త, లైఫ్ బోట్ వేసుకోవద్దు, క్షమించండి, లైఫ్ బోట్ వేసుకొని రెడీగా ఉండండి, ఎవరు కూడా ఒకవైపుకి వెళ్ళొద్దు, డాన్సులు వేయొద్దు, గంతులు వేయొద్దు, రాబోయేది ప్రమాదకరమైన స్థలం, తస్మా జాగ్రత్త అని పోలీసు వాళ్ళు హెచ్చరించి వీడియో షూట్ తీసి వాళ్ళ ఫోటోలు తీసి హెచ్చరించారంట. కొంచెం ముందుకెళ్తే సుడిగుండం, మాకు తెలిసి సంగతి, అపాయకరమైన స్థలం. ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ ఉందండి, ట్రాన్స్ఫార్మర్ దగ్గర పెద్ద ప్లేట్ ఒకటి ఉంటుంది. ఆ ప్లేట్ మీద రాసే ముందు మనకి ఇంగ్లీష్ రాకపోయినా తెలుగు రాకపోయినా చదువుకోనోడు కూడా అర్థం చేసుకోగలడు ఒక గుర్తు వల్ల. ఏ గుర్తు? పుర్రి ఒకటి పెట్టి ఆ పుర్రి కింద రెండు ఎముకలు పెడతాడు. ఎందుకో తెలుసా? నాన్న ఇది ట్రాన్స్ఫార్మర్ నాయన, గోలీగా ఆడుకున్నట్టుగా దీంతో ఆడుకునేవు గాక, ఇదేదో క్రికెట్ బ్యాట్ను పట్టుకున్నట్లుగా పట్టుకునేవు గాక, ఒక్కసారి పట్టుకున్నావా నిన్ను వదలదో, ఆ తర్వాత పుర్రి గుర్తు మిగిలిపోద్దని హెచ్చరిక ఉంది కదా. అరే అంత బోర్డు పెట్టి నీకు హెచ్చరిక గుర్తు పెట్టినా కూడా పోయి పట్టుకున్నావు అనుకో, పోయి పట్టుకో, పోయి పట్టుకో. అరే ఎందుకు గవర్నమెంట్ ఆ హెచ్చరిక పెట్టింది? ప్రమాదం అన్న సంగతి వాళ్ళకి తెలుసుగా. గతంలో ఎన్నో ప్రమాదాలు జరిగాయి. ఇప్పుడు మలుపుల దగ్గర గవర్నమెంట్ వాళ్ళు చూడండి, గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళు చేయాల్సింది చేస్తారు సార్. ఏమని రాస్తారు తెలుసా? ప్రమాదకరమైన మలుపు ముందుంది అని చదివి అక్కడ కూడా నువ్వు 120 స్పీడ్ పోతావు. ఎంత 120 స్పీడ్ మీద పోయావో అంత 120 స్పీడ్తో పైకి కూడా పోతావు.